ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ ఫ్రమ్ మీడియా అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ బేబీ ఇట్స్ సో నైస్ టు సీ ఎవ్రీబడి హియర్ ఇట్లా నిల్చుంటే అందరినీ చాలా రోజుల తర్వాత చూస్తున్నా ఫర్ రైట్ ఫ్రమ్ సురేష్ అన్న బాలడి అన్న ఎవ్రీబడి ఇట్స్ సో నైస్ టు సీ ఎవ్రీబడి బికాస్ వీ వెన్ త్రూ అంటే మొన్న కూడా ఒక ఈవెంట్లో ఏదైనా సినిమా మనం పనిచేస్తే ఎవరైనా బయట చిన్న సినిమా చిన్న సినిమా అంటే నాకు బాధ అవుతుంది కానీ ఈ ఈ సినిమాకి అందరు ప్రాణం పెట్టారు అండ్ దట్స్ వై ఐ కాల్ ఇట్ అ బిగ్ హార్టెడ్ ఫిలిం అండ్ దట్స్ వై ఈవెన్ టూ ఇయర్స్ లేటర్ ఇట్లా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం ఇది అంత డిమాండ్ చేసింది ఈ సినిమా అందరి నుంచి ఉట్టి హీరో హీరోయిన్ మ్యూజిక్ డైరెక్టర్ అని కాదు ఆర్ట్ డైరెక్టర్ చాలా చేయాల్సి వచ్చింది పెయింటింగ్స్ టు మేక్ ద వరల్డ్ సో బిలీవబుల్ బాల్రెడీ అన్న ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత జాయిన్ అయిన సచ్ బ్యూటిఫుల్ విజువల్స్ నాకు ఎప్పుడొచ్చి పక్కకు చెప్తుండే అన్న నేను ఇంకా బ్యూటిఫుల్గా నేను చూపియాలనుకుంటున్నా కానీ నువ్వు ఈ చిన్న రూమ్లలోనే ఉంటున్నావు కదా బట్ హీ మేడ్ మీ లుక్ సో నైస్ ఇన్ దట్ ఫిలిం అండ్ సో మెనీ కాంప్లిమెంట్స్ ఫ్రమ్ దట్ ఐ మై ఫేవరెట్ షార్ట్ స్టిల్ రాజేష్ అన్న కంపోజ్ వన్ షార్ట్ ఆఫ్ మీ జస్ట్ సిట్టింగ్ ఇన్ ద ఆటో అండ్ లుకింగ్ ఎట్ వైష్ణవి వెన్ ఈస్ వాకింగ్ ఇన్ ద రెయిన్ దట్స్ మై ఫేవరెట్ షార్ట్ ఫ్రమ్ ద ఫిలమ్ అండ్ అది ఇంత గ్రాండ్ స్కేల్లో ఎట్లా తీసినరా షార్ట్ అనుకోవచ్చు కానీ మేము చిన్న బస్తీలో అండ్ చిన్న స్టూడియో కట్టి ఆ బ్యూటిఫుల్ షార్ట్ కంపోజ్ చేసిండ్రు దెన్ సురేష్ బణిశెట్టి అన్న హిస్ హిస్ లిరిక్స్ హ్యావ్ సో మచ్ వాల్యూ ప్రేమిస్తున్నా అనే పాట వైష్ణవి చెప్పినట్టు మేము ఫస్ట్ ఈ షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మేము క్లైమాక్స్ నుంచి స్టార్ట్ చేసాము సో మేము టెన్షన్ పడుతుండే ఎట్లా అంత ఇమోషన్ డైరెక్ట్లీ క్లైమాక్స్ ఎట్లా చేయాలనుకుంటే అదే టైంకి ఆ ప్రేమిస్తుందా అనే సాంగే ఫస్ట్ వచ్చింది మాకు అండ్ దట్ మేడ్ అస్ గెట్ ఇన్ టు ద క్యారెక్టర్ అండ్ హెల్ప్ అస్ సో మచ్ రోహిత్ యు ఆర్ సచ్ బ్రిలియన్ సింగర్ ఐమ్ సో హ్యాపీ ఇట్లా ఫస్ట్ టైం నేను ఒక పాట పాడటం స్క్రీన్ మీద నేను టెన్షన్ పడుతుండే రాజేష్ అని నాకు చెప్తుండే ఎట్లా వాడాలన్నా ఏంది ఇది అని బట్ యువర్ ఇమోషన్స్ కేమ్ థ్రూ యోర్ వాయిస్ యువర్ ఇమోషన్స్ కేమ్ థ్రూ మీ అండ్ ఐ ఎమ్ సో లక్కీ ఫర్ దాట్ అండ్ ఎవ్రీబడి విప్ లవ్ ఐ రిమెంబర్స్ స్పెండింగ్ సో మచ్ టైమ్ విత్ యూ ఇన్ ది ఎడ్ ఇట్ యూ యూ డ్యూ లైక్ హెడ్ వాట్ ఈస్ హ్యాప్నింగ్ హౌ ఇస్ ఇస్ వర్కింగ్ ఎవ్రీథింగ్ వీ హ్యాడ్ సోమ్ నచ్ డిస్కషన్ అండ్ హోప్ఫులీ వీ వర్క్ అగైన్ ఇన్ ద ఫ్యూచర్ ఆ రోజు ఎస్కేనన్న ఊరికే ఇట్లా తుడగొట్టి ఇది కల్ట్ అని మైక్ ఇసరేయలేదు అట్లా అట్లా అన్నందుకు బాక్స్ ఆఫీస్లో కల్ట్ అయింది ప్రతి ఒక్కరికి మంచి పేరు వచ్చింది ప్రతి ఒ ఎవ్రీ టెక్నీషియన్ ఎవ్రీ ఆర్టిస్ట్ గాట్ గ్రేట్ ఆపర్చునిటీస్ ఫ్రమ్ దిస్ అండ్ అండ్ ఈవెన్ టూ ఇయర్స్ లేట్ వీఆర్ గెటింగ్ సచ్ బిగ్ అవార్డ్ ద బిగ్గెస్ట్ అవార్డ్ ఇన్ ఇండియా ఐ వుడ్ సే నాకు ఎప్పుడొక కోరిక ఉంటుండే నేను ఎప్పుడన్నా ఇండస్ట్రీలోకి వస్తే నాకు ఇంటర్నేషనల్ సినిమాలు అవి ఇవి చూడడం చాలా ఇష్టం దాంట్లో ఈ లీవ్స్ ఉంటాయి కదా లీవ్స్ ఉండి కాన్స్ ఫిలిం ఫెస్టివల్ ఆస్కర్ అవార్డ్స్ ఈ అవార్డ్స్ ఆ అవార్డ్స్ వచ్చినాయని నా సినిమాకి ఎప్పుడు పడతాయి అని అనిపిస్తుండే ఇప్పుడు బేబీకి వచ్చినాయి అండ్ వాట్ ఎవర్ ఫిలిమ్స్ యూ గ్యాస్ డూ నెక్స్ట్ యూ కెన్ పుట్ దోస్ లీవ్ ఎన్సీ నేషనల్ అవార్డ్ విన్నింగ్ డైరెక్టర్ సో దాట్స్ దాట్స్ నాట్ ఎ సింపుల్ థింగ్ నేను నేను చాలా నాకు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది ఎప్పుడు గొప్పలు చెప్పుకోవడం నాకు చాలా భయమైతుంటుంది కానీ మొన్న మా అన్న చెప్తుండే నీ అకాంప్లిష్మెంట్స్ని నువ్వు చెప్పుకోవాలి జాబ్ ఇస్ అ జాబ్ ఆ కార్ ఇస్ అ కార్ అ హౌస్ ఇస్ అ హౌస్ అది గొప్పగా బయటికి పోయి చెప్పుకోవాలి And you the country, never downplay your accomplishments. Any. And today, Rajeshanna, you built so many of her, uh, built such a beautiful movie. Uh, and it's uh, it's such a big achievement. And I hope for every movie that you do, you put those leaves and say, two national award winning uh, director. <laughs> SK Nana. Uh, చాలామంది నేను వేరే సినిమాలు చేస్తుంటా కదా చాలామంది వచ్చి నా దగ్గర చెప్తుంటారు బేబీ సినిమా ఈజ్ ద మార్కెటింగ్ ఎగ్జాంపుల్ ఫర్ ఎనీ అదర్ ఫిలిం మేము ఏది చేసినా ఇట్లా నేను విరాజ్ విరాజేదన్న కాలేజ్కి వెళ్ళినా సెన్సేషన్ అవుతుండే మేమేం పెద్ద ఆల్రెడీ అకంప్లిష్డ్ యాక్టర్స్ కాదు ఏం కాదు కానీ పీపుల్ వుడ్ కమ్ అండ్ సీయస్ ఆంధ్ర వైపు ఎక్కడ ఎక్కడ పోయినా ఆ క్యూరియాసిటీ ఉండే అదంతా ఎట్లా బిల్డ్ చేశారో నాకు తెలియదు కానీ It just worked. The magic in the film was the music, the writing, uh, everything. And so that's why the cult producer is also a marketing genius. Uh, and uh, lastly, we miss uh, Vijay Bulganin and Viraj Ashwin here. If they were here, it would have been a full, nice team. But uh, congratulations to them, too. and. ఫిత bekanntి మదదిిం ణడిట కలెలె కొాఱ్త料 దాశమటా కలదు Radio-